శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్యుల వారికి నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమార్యుల వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారి రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి రెండవ అధ్యాయము గురు శిష్య అన్యోన్య దర్శనము నుండి మొదటి కందార్థం క్రమ సంఖ్య ఇరవై రెండు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి యురుతారా భక్తిన్ శరణని మ్రొక్కి మరి మారి యుక్తిన్ బోధ చేయుము పుణ్య పురుష మా బోంట్లకు సాధించదగు ముఖ్య సాధన నీ పల్కే యురుతార భక్తిన్ శరణని మ్రొక్కి మరి మారి యుక్తిన్.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరకితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానందనారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవజాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు రెండవ అధ్యాయము గురు శిష్య అనోన్య దర్శనము నుండి ఈరోజు మనము ఒకటవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రమ సంఖ్య ఇరవై రెండు. అయితే క్రిందటి అధ్యాయంలో మనము వివరణ చేసుకున్నటువంటి యొక్క వివరణ శక్తిద్వయ నిరాసకంభైన అనగా జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే ఈ రెండు శక్తులు లేని, లేక ఆవరణ శక్తి, విక్షేప శక్తి ఈ రెండు శక్తులు లేని, అంటే జ్ఞానకర్మ స్వరూపమైన ఎరుక మాయ ఎంత మాత్రము లేనిది. పరిపూర్ణ పరబ్రహ్మమును నిరూపణ చేయుచు ఎరుక నిరసన చేయుటయే ఈ గ్రంథము యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది పునర్జన్మను దుఃఖమును తప్పించుకొనవలనని తీవ్ర ముముక్షువులకు మాత్రమే చెప్పబడుతున్నది. అట్టివారు ఈ గ్రంథమును ఆశాంతముగా గురుముఖముగా వినవలయునని, విన్న వస్తువును చూడవలయునని కోరిక గల ముముక్షువులు, అట్టి ముముక్షువులు మాత్రమే దీనికి ఈ పరిపూర్ణ బోధకు అర్హులని తెలియచేస్తూ, ఇందులో ఘన ప్రాస యతి భావము యుక్తి మొదలగు లోపములున్నచో గ్రంథకర్త మనోభావమునకు వ్యతిరిక్తము కాకుండగా ఈ పరిపూర్ణ బోధ పెద్దలైన వారు మాత్రమే దిద్దగలరని సూచిస్తూ, హర్ష గ్రంథములన్నీ సంస్కృత భాష ఎందుండి అందు నిర్గుణ పరబ్రహ్మము జగత్కారణ బ్రహ్మము రెంటింటికి తేడా తెలియక, అంటే ఆత్మ బ్రహ్మము అనే ఒకే నామము చేతనే వ్యవహరించబడమైనది. అందుచేత నిస్సంశయముగా బ్రహ్మతత్వ నిరూపణ తెలియబడడం లేదు. ఎందుకంటే సంస్కృత పండితులకు మాత్రమే ఉపయోగపడుతున్నవి, సర్వులకు శాస్త్రములు అందుబాటులో లేవు. అందుకే సర్వులు బ్రహ్మజ్ఞానమును తెలుసుకొని తరించే నిమిత్తమై ఆ సంస్కృత భాషలో చెప్పిన తత్వజ్ఞానమునే తెలుగులో ఇది ఆంధ్ర కవిత్వం అని, అంటే తెలుగులో శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు తెలుగు కందార్థ పద్యరీతిగా ఈ గ్రంథమును వ్రాసిరి. తెలుగు సాహిత్యము సనాతనమైనది కాదు. హర్ష సాహిత్యమంతయో సంస్కృత భాష ఎందుండ చేత ఈ గ్రంథము తెలుగు రచన గనుక ఇది చెప్పబడిన బ్రహ్మతత్వ జ్ఞానము సనాతనము కాదని భావించరాదు.
భాష మారినను వస్తుజ్ఞానము సనాతనమైనదేనని తెలియచేస్తూ మరియు మాయా బ్రహ్మమును నిర్గుణ పరబ్రహ్మమును ఒకే నామము కాకుండగా ఈ రెండింటికి భేదము తెలియుటకై మాయా బ్రహ్మమును ఎరుకానియు నిర్గుణ బ్రహ్మమునకు పరిపూర్ణము లేక ఉత్తబట్ట బయలనియు నామములు పెట్టి ఆ రెండింటికి గల సారూప్య భేదములను తెలియపరుస్తూ శాశ్వతమైనది పరిపూర్ణమనియు లేనిది ఎరుక అని నిరూపణ నిరూసనలు నిరసనలు తెలియచేస్తూ ఇట్టి పరిపూర్ణ పరబ్రహ్మమును గురుముఖత గుర్తించిన నేను కళా మేలకను చూచి లేకపోయినట్లుగా ఎరుక లేకపోవునని మనము క్రిందటి కంద క్రిందటి ఆ అంకము క్రిందటి అధ్యాయము ద్వారా మనము తెలుసుకున్నాము. ఇక తదుపరి రెండవ అధ్యాయము గురు శిష్య అన్యోన్య దర్శనము. గురు శిష్య అన్యోన్య దర్శనములో మొట్టమొదటి కందార్థము క్రమ సంఖ్య ఇరవై రెండు. ఇక్కడ సాధన సంపత్తి పరుడైన వాడు మాత్రమే పరిపూర్ణ బోధను తెలుసుకొనుటకు అర్హుడని ఈ పద్యములో మనకు తెలియజేస్తున్నారు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి యురతరా భక్తిన్ శరణనే మ్రొక్కి మరి మారి యుక్తిన్. బోధాజేయుము పుణ్య పురుషామా బోంట్లాకు సాధించదగు ముఖ్య సాధనాన్ని పల్కే నురతారా భక్తిన్ శరణనే మ్రొక్కి మరి మారి యుక్తిన్. సాధన సంపత్తియుగల సాధకుడు ఒక నరుడు.
సాధన అనగా ప్రయత్నము, ఏదైనా ఒక చేసే పనికి ప్రయత్నం చేయడం, అట్లు సాధన అనగా తాను చేసే ప్రయత్నం. సంపత్తి అనగా ప్రయోజనము. ఏదైనా మనం ఒక పని చేసే ముందు ప్రయోజనము లేనిదే మనము మొట్టమొదటి దాని వలన ఏమైనా ప్రయోజనమా, లాభమా, నష్టమా అని ఆలోచిస్తాం. అట్లు సాధన అనగా ప్రయత్నము, సంపత్తి అనగా ప్రయోజనము. అట్టి నరుడు, సాధకుడు ఒక నరుడు అనగా తాను ప్రయత్నము చేయు మానవుడు ఘోర సంసారమునన్ అనగా జనన మరణములు బాధపడలేక, అంటే కష్టములు భరింపలేక. అందుకు ఈ కందార్థమునందు సాధనా చతుష్టయ సంపత్తి గల సాధకుడు అంటూ ప్రారంభింపబడినది మొట్టమొదటిని. అంటే బ్రహ్మ విద్య తెలుసుకొనుటకు సాధన సంపత్తి పరుడే అధికారి అని. అట్టి సాధనా చతుష్టయ పరుడే అయిన పిదపనే ఈ బ్రహ్మ విద్యకు అధికారి అని కాయిక వాచక మానసిక త్రికరణ శుద్ధి కలిగి సాధన చతుష్టయ సంపత్తి పరుడైన శిష్యుడే పరిపూర్ణ బోధకు అధికారి అని. ఈ సాధనా చతుష్టయ సంపత్తి అనగా నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్ర ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అను ఈ నాలుగు సాధన చతుష్టయములు ఈ వేదాంత విద్యకు ముఖ్యంగా అవసరము. విషయమనగా బ్రహ్మజ్ఞాన బోధ హతాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నట్లు ఈ వేదములు సంపూర్ణ అధ్యయనము తర్వాత ఆ వేద పద్ధతిని కర్మలాచరించు వారికి తత్ఫలము సాధనా చతుష్టయ సంపత్తి కలుగును. తత్స్థితిపరునికి బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి బ్రహ్మ విధాప్నోతి అన్నట్లుగా ఆ పరమును గూర్చి చింతన ఏర్పడుతుంది. ఇక సంబంధము జీవ బ్రహ్మలు ఒకటే అని, బ్రహ్మ అనగా జగత్కారణమైన బ్రహ్మము, దీనికి పరమైనది పరిపూర్ణ పరబ్రహ్మము.
ఇక ఫలితమనగా పునరావృత్తి రహితమైన మోక్షం. ఘోర సంసారమునన్ అనగా జన్మ పరంపరలతో కూడి ఉండి పునరావృత్తి రహిత స్థితి తెలియకుండుట. కనుకనే సాధనా చతుష్టయమును పట్టుదల ఓర్పుతో సాధించినను ఈ పునరావృత్తి మార్గము నిస్సంశయముగా తెలియబడకుండుట. ఎందుకంటే ఆ పరబ్రహ్మము నామరూప క్రియారహితము గనక జగత్కారణ బ్రహ్మము బ్రహ్మమేనా కాదా, లేక రెండూ ఒకటేనా అని మొదలగు సంశయములు కలుగుట చేత అనిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్ర ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము ఇవన్నీ చేసినప్పటికీ కూడా నిర్ణయం కాలేదు, నిర్ణయం ఏర్పడలేదు, ఇంకా సంశయమే ఉన్నది. ఎందుకు ఆ పరబ్రహ్మమును గుర్తించేందుకు సాధ్యము కాదు. అది నామరూప క్రియారహితమైనది గనక ఆ గుర్తించలేక అన్ని చేసినప్పటికీ కూడా జగత్కారణ బ్రహ్మము బ్రహ్మమేనా కాదా, లేక రెండు ఒకటేనా అని మొదలగు సంశయములు కలుగుట చేస్తా. అందుకనే ఆ శాస్త్ర ఆధ్యాయనము చే సంశయము తీరక వ్యాకుల పడుట. అట్టి ఘోర సంసారమున బాధపడలేక అంటే జన్మ కర్మలకు అత్యంత మూల కారణమైన వస్తువు రహితము నుండి విడవబడుటకు పరిపూర్ణ గురువును ఆశ్రయించవలెనని. జన్మకర్మలకు అత్యంత మూల కారణమైన వస్తు రహితము నుండి విడవబడుటకురు ఆ పరిపూర్ణ గురువును ఆశ్రయించవలెనని గురువును ఆశ్రయించగా అప్పుడు ఆ గురువు ఇట్టి సాధనా చతుష్టయ పరునకు ఈ పరిపూర్ణ బోధ అవసరమని అంటే సాధకుడు ముందుగానే ఇవన్నీ చేసి వచ్చాడు కదా. సాంఖ్య తారక అమనస్క మహావాక్య విచారణలతో కూడిన ఆత్మబోధ పూర్తి అయినందువలన అతనికి మళ్ళీ ఈ సాంఖ్య తారక అమనస్క మహావాక్య విచారణతో పని లేదు. ఎందుకు? అప్పటికే సాధన చతుష్టయపరుడు. ఆత్మబోధ పూర్తయినందువలన ఆ కందార్థములలో ఆత్మబోధ చెప్పకుండగా పరిపూర్ణ బోధ మాత్రమే చక్కగా విశదీకరించిరి. అంత మాత్రము చేత సాంఖ్య తారకాది ఆత్మబోధ అవసరం లేదని కాదు, పనికిరాదని భావించరాదు. ఆత్మబోధ అయిన పిదపనే పరిపూర్ణ బోధకు అర్హుడు అని చక్కగా తెలుసుకోవలెను. తన పుణ్యోదయమున గురునిగాంచి అనగా పూర్వపుణ్య ఫలము విశేషముచే ఆ పరిపూర్ణ గురువు ఆ పరిపూర్ణ బోధ గురువుని దర్శించి, అంటే పరిపూర్ణ బోధ చెప్పగల గురుమూర్తి శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురుమూర్తి అయి ఉండవలెను. అట్టి పరమ గురువు లభించవలనన్నచో శిష్యునికి తన పూర్వజన్య పుణ్య ఫల విశేషముండాలి. పూర్వజన్మ పుణ్య సంస్కార ఫలము ఉండవలెను. అనేక జన్మాని జ్ఞానం లభ్యతే అన్నట్లు ఎంతో పుణ్య సంస్కారము ఉన్నవారికే అట్టి పరిపూర్ణ బోధ గురువు లభ్యమగును. అట్టి పరిపూర్ణ గురువు లభించినప్పుడు ఉరతరా భక్తిన్ శరణాని మ్రొక్కి మరి మారి యుక్తిన్ అంటే ఎటువంటి కోరిక లేక తపనతో ఆవేదనతో తీవ్ర మోక్షాపేక్షతో శరణాని మ్రొక్కి అంటే సాష్టాంగ నమస్కారము చేసి మరి మరీ యుక్తిన్ అత్యంత భక్తి ప్రవృత్తులతో వికలామానసుడై అంటే కర్తవ్యము తెలియని స్థితిలో అంటే పునర్జన్మ భయముచే కంపితుడై అది తప్పించుకొను మార్గము నిశ్చయముగా దొరకక మిమ్మలను ఆశ్రయించినాను. అట్టి భయమును పోగొట్టి పునరావృత్తి లేకుండా చేయగల సద్గురుమూర్తి లభించగానే అపరిమిత ఆనందముచే అపరిమిత ఆనందముచే గురుమూర్తికి సాష్టాంగ నమస్కారము చేసి అత్యంత భక్తి ప్రవృత్తులతో పుణ్య పురుషా, అత్యంత మహిమాన్వితమైన మహానుభావ, బోధాజేయుము మా బోంట్లకు, నా వంటి మోక్షేక్ష గల వారికి ఉపదేశించుము. నాలాంటి వారికి జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకొనుటకు సాధించదగు ముఖ్య సాధన అంటే ఇంకా ముఖ్యమైన సాధనలు ఏవైనా ఉంటే, అటువంటి ముఖ్య సాధనలు చేయవలసిన అవసరము ఉంటే గనక ఆ సాధన ఇంకా ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే అలాంటి సాధన ఏదైనా ఇంకా మిగిలి ఉంటే అట్టి ముఖ్యమైన అంశాన్ని తనకు ఉపదేశించమని ఆ శిష్యుడు ప్రార్థిస్తున్నాడు గురుదేవుని, పరిపూర్ణ గురువును అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను తెలియజేస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవ్.